Hi friends, welcome to my channel Eshwithasworld. ఈరోజైతే మన ఛానల్లో టమాటా ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇవాళ అయితే వెదర్ చాలా కూల్గా ఉందండి, బయట బాగా వర్షాలు పడుతున్నాయి కదా. సో ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దామా. దానికోసం 4 ఆనియన్స్ని, ఒక 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. టమాటాలని మనము నార్మల్గా అన్ని కర్రీస్లోకి కట్ చేసినట్టు చిన్న చిన్నగా కాకుండా 4 పీసెస్గా చేసి మిక్సీ జార్లో వేసి జ్యూస్ లాగా చేసుకోవాలండి. జ్యూస్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టేయండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కర్రీ కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అవుతేనే మన కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాతకి అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ని కూడా వేసి కలుపుకోవాలి. దాని తర్వాతకి ఆనియన్స్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపి మంచిగా మూత పెట్టాలండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ బాగా వేగుతాయి, ఫాస్ట్గా వేగుతాయి. ఇంకా మనకి తినేటప్పుడు అంత పచ్చి పచ్చిగా అనిపించదనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నేనైతే ఏ కర్రీ అయినా సరే లో ఫ్లేమ్లో పెట్టే చేస్తాను. అలా చేయడం వల్ల కర్రీ అనేది మాడిపోకుండా అందులో ఉన్న వెజ్జీస్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా వేగుతాయి అన్నమాట. సో లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీస్ చేస్తే బాగుంటుంది. సో దాని తర్వాత మూత తీసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని దాంట్లో ఉన్న పచ్చి స్మెల్ కొంచెం పోయిన తర్వాతకి పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకా కొంచెం వేగనివ్వాలి ఆనియన్స్ని. వేగిన తర్వాతకి మనం జ్యూస్ చేసి పెట్టుకున్న టమాటాస్ని ఇందులో వేసేయాలన్నమాట. వేసి మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టి దాన్ని కూడా మంచిగా వేగేంత వరకు వెయిట్ చేయాలి. అంటే మనకు అది అయ్యిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే కర్రీలో ఉన్న ఆయిల్ అనేది పైకి రావాలి. అట్లా వచ్చినప్పుడే మనకి టమాటాస్ ఇంకా అందులో ఉన్నవన్నీ మంచిగా వేగినాయి అని అర్థం. సో అట్లా అయిన తర్వాతకి మూత తీసి అందులో కావాల్సినంత కారం, సాల్ట్ అయితే నేను ఫస్టే వేసాను కదా, అప్పుడే ఎక్కువ వేసేసాను. అంటే కర్రీకి కావాల్సినంత వేసేసాను. మీరు ఒకవేళ మాకు ఇంకా సాల్ట్ కావాలి అనుకుంటే ఇప్పుడు యాడ్ చేయొచ్చు, లేదు నేను అప్పుడే వేసేసాను అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో కారం వేసిన తర్వాతకి కలుపుకొని కారం కొంచెం వేగిన తర్వాతకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే టమాటాలని జ్యూస్ చేసుకున్నాం కదా, ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసి కలిపి ఇందులో యాడ్ చేశాను. ఎక్కువ వాటర్ యాడ్ చేయదండి, లైట్గా ఓన్లీ కొన్ని అనమాట, ఏదో కొంచెం యాడ్ చేయాలంతే. కొన్ని వాటర్ వేసుకొని కలిపి అందులో ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్, మీ చాయిస్. కొబ్బరి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి 2 ఎగ్స్ని తీసుకొని కొట్టి పోయాలి. పోసిన తర్వాతకి అస్సలు దాన్ని కలపకూడదు, మూత పెట్టేయాలి. అట్లనే లో ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ వెయిట్ చేయాలి. అట్లా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఎగ్ అనేది లోపల మంచిగా కుక్ అవుతుంది. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఎగ్స్ని తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకొని కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ ఎగ్స్ అనేవి మాడిపోతాయి, కర్రీ కూడా ఖరాబ్ అయిపోతుంది. ఓన్లీ ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీ, ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.